VKR TV, VKR voice, ఇదే నిజం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు. జాబ్ క్యాలెండర్ సిద్ధం. అంటే ప్రతి సంవత్సరము మార్చిలో వేయడము, డిసెంబర్ వరకు కంప్లీట్గా ఎన్ని ఉద్యోగాలు ఉంటే అన్నీ ఫిలప్ చేయడం అనేటటువంటిది ఒకటి ప్రభుత్వం పెట్టినటువంటి అంశం. అయితే వాస్తవానికి ఇది మంచి పద్ధతే. ఎన్ని లక్షల ఉద్యోగాలు ఉంటే అన్ని లక్షలు ప్రతి ఏటా ఫిలప్ చేయడం అనేది. కానీ నిజంగా ఫిలప్ చేస్తే చాలా సంతోషం. మళ్ళీ నిరుద్యోగులను మోసం చేసేటటువంటి కార్యక్రమం మాత్రం చేయొద్దని మరీ మరీ చెప్తా ఉన్నా. అట్లనే రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభం, ఇది కూడా మంచిదే. ఇది కూడా కంటిన్యూగా కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలా. ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలకు తావి లేకుండా ఈ ఏదైతే అభయహస్తాన్ని ఓపెన్ చేసారో అది మాత్రం ఖచ్చితంగా అద్భుతంగా కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలి. అట్లనే ఒక బాధాకరమైనటువంటి విషయము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటిది ప్రజల్లో విపరీతమైనటువంటి చర్చనీయాంశంగా మారింది. అనేక మంది బాధపడతా ఉన్నారు. అనేక మంది కుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా అసహనానికి గురైనరు. ఆయన మాటల్ని రకరకాలుగా సోషల్ మీడియా కూడా ట్రోలింగ్ చేస్తూ ఉన్నది. అదేంటంటే, హైదరాబాద్కు రండి, అవకాశాలు ఇస్తాం, తెలుగు రాజకీయాల్లో ఎన్టీఆర్ ఒక బ్రాండ్, కమ్మవారు మట్టిలోంచి బంగారం తీయగలరు, కమ్మ గ్లోబల్ సమ్మిట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నగరం అభివృద్ధి కోసం హైడ్రా వ్యవస్థ, గోపన్పల్లి ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు. అదేవిధంగా కమ్మ వాళ్ళను ఉద్దేశించి ఆ అమ్మ పైన ఉంటే కింద కమ్మ వాళ్ళు ఉన్నారు అనేటటువంటిది ఒక మాట మాట్లాడినటువంటి సందర్భం ఉంది. అది వాస్తవానికి హైదరాబాద్కు రండి అవకాశాలు ఇస్తామనేటటువంటిది ఉన్న ఇక్కడోళ్ళను బాగు చేయడానికి ప్రయత్నం చేయాలా, తెలంగాణ ప్రజానికాన్ని బాగు చేయడానికి ప్రయత్నం చేయాలా. తెలంగాణలో అనేక మంది బాధలకు గురవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎవరినో బయట వాళ్ళను, నార్త్ వాళ్ళనో లేకుంటే ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళనో మీరు రండి, మేము మంచిగా చూస్తాం, మీకు అన్నీ ఇస్తాం, మా అన్నీ దోసుకుపోండి, మా అన్నిట్లో మీరు పాగా వేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు దద్దమ్మలు, వాళ్ళకు ఏమీ రాదు, వాళ్ళు ఏమీ సాత కాదు, వాళ్ళకు ఉద్యోగాలు చేయడం సాత కాదు, పని చేయడం సాత కాదు. కాబట్టి మీరు రండి, మీకు అన్ని రకాలుగా సదుపాయాలు చేస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ అనౌన్స్ చేశాడు. దయచేసి మీరు వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కమ్మలు కావచ్చు, అదేవిధంగా నాయుళ్ళు కావచ్చు, ఇంకా ఇతరత్ర కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, అట్లనే నార్త్లో ఉన్నటువంటి భారతదేశంలో ఉండేటటువంటి నార్త్లో ఉన్నటువంటి అనేక మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా హైదరాబాద్ రండి. తెలంగాణ మొత్తం టోటల్గా ఒక్కొక్క జిల్లాను కొంతమందికి అప్పజెప్పడానికి ప్రయత్నంలో ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలంతా మీరు దుబాయ్లు కావచ్చు, బహ్రాన్లు కావచ్చు, వేరే కంట్రీకి పోండి. అవసరం వస్తే బాంబే లాంటి ప్రాంతంకి పోయి మీరు ఆల్రెడీ ఏదైనా పని చేసుకొని బతకండి. ఎందుకంటే ఇక్కడ మీకు పని చేత కాదు, వేరే రాష్ట్రాల్లో ఉండేటటువంటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పని చేస్తేనే బాగుంటుంది అనేటటువంటిది ఒక మంచి నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. దయచేసి ఇది కూడా ఏదైతే అభయహస్తాలు, ఏదైతే 6 గ్యారంటీలు ఇవన్నీ పెట్టారో దాంట్లో భాగంగా కూడా ఇది కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పరిణామం. తెలంగాణ ప్రజలకు కూడా బుద్ధి రావాలా, తెలంగాణ ప్రజలకు కూడా బుద్ధి, జ్ఞానము, సిగ్గు, లజ్జ అన్నీ కూడా రావాలా. వస్తే చాలా బాగుంటుంది. ఈ మంచి స్కీమ్ ఇది, హైదరాబాద్కు రండి అవకాశం ఇస్తామని. ఇది కూడా ఒక రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ఎట్లాంటిదో ఇది కూడా ఒక రండి అనేటటువంటి ఒక మంచి హస్తము అవకాశం ఇస్తూ ఉన్నది. దయచేసి మీరందరూ కూడా వేరే స్టేట్లో ఉన్నటువంటి పీపుల్ అంతా కూడా పెట్టుబడిదారులు కావాలి, అంతా కూడా రండి. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పెట్టుబడులు పెట్టండి. ఈ రాష్ట్రాన్ని మీ ఆధీనంలోకి తీసుకోండి దయచేసి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు చవటలు, దద్దమ్మలు, దేనికి పనికిరానటువంటి వ్యక్తులు కాబట్టి అది తీసుకుంటే చాలా సంతోషం. అదేవిధంగా ప్రతిరోజు 2 గంటలు పార్టీ లీడర్లకు టైం కేటాయించనున్న సీఎం, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కలిసేందుకు మాజీ నేతలకు సైతం అవకాశం, సమస్యలు చెప్పుకునే ఛాన్స్ ఇవ్వాలనే ఆలోచన. అసెంబ్లీ సెషన్ తర్వాత మొదలు. వైఎస్ఆర్ను అనుసరిస్తున్న రేవంత్ రెడ్డి మంచిదే, ఎందుకంటే వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళని అనుసరిస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. అదే పని చేయండి, బాగానే ఉంటుంది. అదేవిధంగా ఇంకొక మనము ఒక న్యూస్ చూస్తున్నాము. భయపెట్టే ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. రాష్ట్రంలో రాజ్యాంగంపై దాడి, యథేచ్ఛగా ప్రోటోకాల్ ఉల్లంఘనలు, అరెస్టులతో భయానక వాతావరణం. గవర్నర్కు బీఆర్ఎస్ నేతల ఫిర్యాదు, త్వరలో రాష్ట్రపతి దృష్టికి చేరికల అంశం. వాళ్ళకైతే బుద్ధి, జ్ఞానము, సిగ్గు, లజ్జ ఏది లేదు. అది ఆల్రెడీ గత ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వంలోనే వాళ్ళు చేసినటువంటిది వీళ్ళు చేస్తూ ఉన్నారు. దాంట్లో తప్పేం లేదు వాస్తవానికి. మరి మీ ప్రభుత్వంలో ఏం చేసిర్రు మీరు? మంచి సకనైన పని చేసిర్రా, సుఖమైన పని చేసిర్రా? ఆ పని చేయకనే మిమ్మల్ని చూసి వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక ఎద్దు దాని వెనుకనే ఇంకొక ఎద్దు పోతుంది, ఒక గొర్రె గొర్రె వెనుకనే గొర్రె పోతుంది, ఇట్లా ఉంటుంది. ఏదైనా సరే సిస్టమ్ అంతే ఉంటుంది కదా. మీరు ఏదైతే ఏ రూట్లో అయితే మీరు పోయినరో అదే రూట్లో వీళ్ళు పోతున్నారు, తప్పులేదు, అది కానివ్వండి. అదేవిధంగా కోర్టుకు రావాల్సిందే, వర్చువల్గా హాజరు కుదరదు. ప్రభాకర్ రావు విజ్ఞప్తిని తిరస్కరించిన నాంపల్లి కోర్టు. దొరకని శ్రవణ్ రావు ఆచూకీ, విదేశాలకు వెళ్లే యోచనలో దర్యాప్తు బృందం. ఎస్ఐబి మాజీ చీఫ్కు అరెస్టు వారెంట్. అంటే ఇక వీళ్ళు ఫోన్ ట్యాపింగ్లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు. అప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ ప్రభుత్వానికి సహకరించినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళకు ఖచ్చితంగా వీళ్ళను పట్టుకోవాలా, వాళ్ళని అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలా. వీళ్ళకి పెడితేనే వేరే వాళ్ళకు కూడా బుద్ధి వస్తుంది అనేటటువంటిది ఇది మంచి ఆలోచన. దీన్ని తొందరగా, ఎందుకంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా పోతా ఉన్నది. ఇది చాలా రోజుల నుంచి ఉన్నటువంటి ముచ్చటనే. ఇలా 8 నెలలు అయింది రాష్ట్రం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ వచ్చి, మరి 8 నెలలు 9 నెలల నుంచి ఇట్లా ఇంకా ప్రొలాంగ్ చేసుకుంటూ పోతుంటే వాళ్ళని చూసి ఇంకొకరు కూడా నేర్చుకునేటటువంటి అవకాశం ఉన్నది. ఓకే, యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ రాజీనామా, మరో 5 ఏళ్ళు ఛాన్స్ ఉన్న రిజైన్, వ్యక్తిగత కారణాలతోనే అంటున్న అధికారులు. అంటే వ్యక్తిగత కారణాలా లేకుంటే యూపీఎస్సీలో బాగా అక్రమాలు జరుగుతున్నాయి, లీకేజీలు, రకరకాల సమస్యలు ఉన్నాయి అనేటటువంటి మళ్ళీ నేను బదనం అవుతానని అనుకుంటున్నాడో మరి ఆయనకే తెలవాలి. ఆ తర్వాత కులగణన వివరాలు బయట పెట్టొద్దు, దానివల్ల సమాజం చీలిపోయే ప్రమాదం, ముసాయిదా సిద్ధమయ్యాకే యూసీసీపై నిర్ణయం, కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ కీలక వ్యాఖ్యలు. మరి ఇదేం కథన మరి మనము త్వరలో దానికోసం కూడా మనం తెలుసుకుందాం. అట్లనే ఇక చాలా ఇప్పుడు వచ్చింది వచ్చినట్టే, నీళ్ళు వచ్చినాయి వచ్చినట్లే ఆల్రెడీ వెళ్ళిపోతూ ఉన్నాయట. చాలా టీఎంసీల నీళ్లు వృధా అవుతూ ఉన్నాయి, అది ఆల్రెడీ పోయి సముద్రంలో కలుపుతూ ఉన్నది. మరి మేడిగడ్డ డ్యామేజ్తో నిన్న నీరంతా సముద్రం పాలు, రూపాయలు వేల కోట్లు ఖర్చు పెట్టినా చుక్క నీరు మిగలట్లే. 7వ బ్లాక్ సమస్యతో మొత్తం గేట్లు ఓపెన్, నీరు నిల్వ చేసుకోలేని నిస్సహాయ పరిస్థితి, రోజు రోజుకు పెరుగుతున్న వరద తీవ్రత, ఎగువన అన్నారం వద్ద ఇలాగే. అంటే మరి కేసీఆర్ చేసినటువంటి వ్యవహారంలో ఇట్లా జరుగుతున్నది అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ అభియోగం, చాలామంది కూడా చూసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటిది. ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ ఉచిత సలహాలు ఇస్తూ ఉన్నారు. మరి ఆ ఉచిత సలహాలు ఎవరికి అవసరము అనేటటువంటిది ఒక వాదన. రైతులను మోసం చేసి క్షీరాభిషేకాల, రాష్ట్రంలో రాహుల్ రేవంత్ దోపిడీ, జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి ఎక్కడ, పైరవీకారులకే సెక్రటరియట్లోకి ఎంట్రీ, ప్రజాపాలన కాదు ముంచే పాలన, తెలంగాణ సెంటిమెంట్ను వాడుకుని వదిలేసిన కేసీఆర్, ఇందిరా పార్కు వద్ద ధర్నాలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక కిషన్ రెడ్డి అన్నదైతే ముచ్చట ఎట్లా ఉంటుందంటే ఏదో టైంపాస్ కార్యక్రమాలు ఉంటాయి. ఆయన నిజంగా అంత పెద్ద స్టేట్లో అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఒక పార్టీ, ప్రధాన పార్టీగా, ఇలా భారతదేశాన్ని ఏలుతున్నటువంటి పార్టీగా బీజేపీ ఎన్నో అద్భుతమైనటువంటి ప్రజలకు సేవ చేయొచ్చు, కార్యక్రమాలు చేయొచ్చు. ఉట్టిగా ఏదో అప్పుడప్పుడు ఇట్లా ఏదో చట్నీలాగా ఇట్లా వచ్చేసి ఇట్లా మాట్లాడతారు తప్ప దాని మీద పూర్తిగా నిస్వార్థంగా ఒక పార్టీ అధినేతగా, ఒక పార్టీ ఒక అధ్యక్షుడిగా, అదేవిధంగా తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోరి మాత్రం ఏ రోజు చేసినటువంటి చరిత్ర కిషన్ రెడ్డి గారికి లేదు. ఇది 100% నిజం. ఎందుకంటే గతంలో మేము 2015లో కళాకారుల కోసం మేము పోయి వాళ్ళకి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని అసెంబ్లీలో మాట్లాడినటువంటి చరిత్ర లేదు. మా కళాకారుల కోసం ఏ రోజు మాట్లాడినటువంటి చరిత్ర లేదు. మొన్న నిరుద్యోగులు కూడా కిషన్ రెడ్డి గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. నేను అనుకున్న బూడిదలో పోసినటువంటి పన్నీరే. కిషన్ రెడ్డి గారు ఏం చేస్తారు, ఊరికే తీసుకుంటారు, సరదాగా తీసి అక్కడ పడేస్తారు. మా చేసినట్టు వీళ్ళకి చేస్తారని అనుకున్నా నేను. అదే జరుగుతుంది, అంతకన్నా ఎక్కువేం చేసేది లేదు. అదేవిధంగా అసెంబ్లీ సెషన్లో కొత్త ఆర్ఓఆర్ కసరత్తు చేస్తున్న అధికార యంత్రాంగం, మంత్రి పొంగులేటి వద్ద డ్రాఫ్ట్ పాలసీ, అన్ని రాష్ట్రాల చట్టాల అధ్యయనం తర్వాత రూపకల్పన, ధరణి పోర్టల్కు సవరణలపైన దృష్టి, కమిటీ సిఫారసుల అమలుకు చర్యలు. మరి వీళ్ళుట్టిగా పేపర్ స్టేట్మెంట్ కోసమేనా ఇది? మరి నిజంగా చేస్తారా? ధరణి పోర్టల్ అనేది చాలా సమస్యతో కూడుకున్నటువంటిది. అది అందరికి కూడా సమస్యగా మారింది. చాలామంది భూములు ఉన్నటువంటి వాళ్ళకు రకరకాల సమస్యలు ఉన్నాయి. మరి దాన్ని ఏం చేస్తారో చూద్దాం. మరి ఇంకోటి, పరీక్షా కేంద్రాల వారీగా నీట్ యూజీ ఫలితాలు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎన్టీఏ రిలీజ్. విద్యార్థుల గుర్తింపు బహిర్గతం కాకుండా జాగ్రత్తలు. హర్యానా ఎగ్జామ్ సెంటర్లో మారిపోయిన ఫలితం. గతంలో ఆరుగురికి 720కి 720 మార్క్స్, తాజాగా అత్యధికంగా ఒకరికే 682. ఇదంతా బాగానే ఉన్నది కానీ పాపం విద్యార్థుల జీవితాలతో నిరంతరంగా ఆడుకుంటున్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. మరి అది ఎటువైపు దారితీస్తాం? మరి రాష్ట్రాల వారిగా ఎవరి రాష్ట్రంలో వాళ్ళు ఎగ్జాములు పెట్టుకొని ఎవరి రాష్ట్రంలో వాళ్ళు పిల్లలకు ఎంబీబీఎస్ సీట్లు ఇస్తే బెటర్. వాస్తవానికి ఓన్లీ యూజీ, ఇది యూజీ ఒకటి స్టేట్ లెవెల్లో పెట్టేసి మిగతాది వాళ్ళు నేషనల్ లెవెల్లో పెట్టినా అయిపోతుంది. మరి వీళ్ళు ఏం చేస్తారో చూడాలా. దాన్ని పిల్లలు అయితే చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే వాళ్ళకు సంవత్సరాలు సంవత్సరాలు వేస్ట్ చేసుకొని ఇప్పుడు ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ హై స్కూల్స్ టైమింగ్ చేంజ్ చేసిరట, రాష్ట్ర వ్యాప్తంగా అమలు. ట్రాఫిక్ కారణంగా హైదరాబాద్, సికింద్రాబాద్లో మరోలా ఉదయం 8:45 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఊర్లలో అయితే మరి ఇక్కడ 9 గంటల నుంచి 4 గంటల వరకు అనేటటువంటిది చేస్తారా ఎట్లా అనేటటువంటిది వాళ్ళు నిర్ణయం చేస్తారు. దాన్ని ఆచరించి పర్ఫెక్ట్గా పోతే మాత్రం మనకు తెలియదు ఏం జరుగుతుంది అనేటటువంటిది. ఇది ఈనాటి వార్తల్లో ఉన్నటువంటి ముఖ్య అంశాలు. అట్లనే నేను ఒకటి చెప్పదలుచుకున్నా రేవంత్ రెడ్డి గారికి, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇలా చిన్న పిల్లగాడు వేషాలు వేస్తూ ఉన్నాడు. మరి ఈ చిన్న పిల్లగాడు వేషాలలో చాలా రాష్ట్రం అనేటటువంటిది ప్రమాదపు అంచుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నది. గత ప్రభుత్వము కొంతవరకు ప్రమాదాన్ని గురి చేస్తే ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత మరి ఆంధ్రోలకి కొమ్ము కాస్తున్నారనేటటువంటి వాదన మాత్రం వినబడుతూ ఉన్నది. ఇవాళ తెలంగాణ ప్రజానికాని యొక్క సమస్యల్ని వినకుండా వాళ్లకు కొమ్ము కాసే విధంగా ఆయన వ్యవహారం శైలి ఉన్నది. ఇవాళ ఏ పార్టీని తెచ్చుకున్నా ఇదే పరిస్థితి ఉన్నది. అసలు ఏం చేద్దామనేటటువంటి తర్జన భర్జనలో ప్రజలతో పాటు మేధావ వర్గం కూడా చాలా వెయిట్ చేస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే ఎవరొచ్చినా తెలంగాణ సమాజానికి నష్టం చేస్తున్నారు తప్ప పెద్ద లాభం చేసేటటువంటిది ఏమీ లేదు. ఇలా తెలంగాణ సమాజం మీద ఒక గుదిబండలాగా వాళ్ళ నెత్తి మీద విపరీతమైనటువంటి ధరలు పెంచి ఇలా మొత్తం టోటల్గా తెలంగాణ సమాజాన్ని అతలాకుతలం చేసేసి మరి భారతదేశంలో ఎక్కువ రోగాలకు గురయ్యేటటువంటిది తెలంగాణ ప్రజలే అనేటటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. యాక్చువల్లీ తెలంగాణ అనేటటువంటిది సస్యశ్యామలంగా ఉండే, నేను చిన్నగా ఉన్నప్పుడు చూస్తే సస్యశ్యామలంగా ఉండే, ఏ రోగాలు లేకుండా ఉండేటటువంటి రాష్ట్రం అంటే కేవలము తెలంగాణ ఉండే. అలాంటిది విపరీతమైనటువంటి పొల్యూషన్ గురి చేసి ఇలా కంప్లీట్గా తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నారు. వాస్తవానికి ఎందుకు రాష్ట్రాన్ని తీసుకొచ్చుకున్నాము, ఆంధ్రాతోని కలిసి ఉంటేనే చాలా బాగుండేది. ఇలా ఉద్యమం చేసేటటువంటి వాళ్ళు లేకుండా పోయిర్రు. ఉద్యమం చేసినా కానీ పాపం వాళ్ళకు ఆరోగ్యాలు ఏది బాడీ సహకరించక, మన శరీరాన్ని సహకరించక ఇబ్బందులు పడుతున్నటువంటి, కుమిలిపోతున్నటువంటి అనేక మంది ఉద్యమకారులు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇలా మరి రేపు కూడా, రేపు వీళ్ళని మార్చి ఇంకొకళ్ళని తెస్తే కూడా అదే పరిస్థితి దాపురిస్తుందా? మరి ఎందుకు ఇల్లు ఇట్లా చేస్తూ ఉన్నారు? మన తెలంగాణను మనము అద్భుతమైనటువంటి అభివృద్ధి చేసుకోవాల్సినటువంటిది పోయి ఇలా అభివృద్ధిని పక్కకు పెట్టి పక్క రాష్ట్రాలను చూసుకుంటా పక్క రాష్ట్రాలకు మరి వీళ్ళు పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రుల వీళ్ళు మరి పక్క రాష్ట్రంలో పుట్టినటువంటి వాళ్ళ, లేకుంటే వాళ్లకు వీళ్లకు సంబంధాలు ఏంటి? మరి ఇంటర్నల్గా ఏమన్నా వాళ్ళ మధ్యలో వ్యాపార లావాదేవీలు ఏమన్నా ఉన్నాయా? ఒకవేళ ఉంటే వ్యాపార లావాదేవీలు చేసుకోండి, కానీ అది తెలంగాణ ప్రజానీకం మీద రుద్ది ప్రజానీకాన్ని మోసం చేసి ప్రజానీకాన్ని అతలాకుతలం చేసేసి మొత్తము నిరుద్యోగ సమస్య, ఆర్థికమైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టేటటువంటి పరిస్థితి ఇవాళ తీసుకొస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాము. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఏ మాట అయినా ప్రతి ఒక్కటి కూడా ట్రోలింగ్ అవుతూ ఉన్నది.
చక్కర్లు కొడతా ఉన్నది. ప్రతి ఒక్కరు బాధపడుతూ కనీసం ఈ రూపంలో తెలపాలని చెప్పేసి అది వాళ్ళు ఆల్రెడీ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా గమనించి మరి 5 ఏళ్లల్లా తెలంగాణ అభివృద్ధికి ప్రజానికానికి పాటుపడి మంచి అభివృద్ధిని చేస్తాడా, లేకపోతే కేసీఆర్ కన్నా ఇంకా ఎక్కువ మోసం చేసి, కేసీఆర్ కన్నా ఎక్కువ అతలాకుతలం చేసి, కేసీఆర్ కన్నా ఎక్కువ దగా చేసి ఇలా రాష్ట్రాన్ని మళ్ళీ పనికి రాకుండా చేస్తాడనేటటువంటిది ఒక సందిగ్ధమైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజానీకం ఉంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేటటువంటిది వేచి చూద్దాం. నిజంగా ప్రజలారా, ఖచ్చితంగా మీరు కళ్ళు తెరవలసినటువంటి పరిస్థితి ఉన్నది. కళ్ళు తెరాలా ఖచ్చితంగా. ఖచ్చితంగా నా వీడియోలు మీకోసమే, నేను నా కోసమే, మీరు దయచేసి నా వీడియోల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. తప్పకుండా లైక్ మాత్రం చేయడం ఏది మర్చిపోకండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి. వేరే రకం కాదు, మీకోసమే నేను ఆల్రెడీ ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నా, నా కోసం మాత్రం ఏమాత్రం కాదు అని చెబుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.